ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి ముఖ్య కారకులు అంటే పోయిన సంవత్సరం మన ద్వారంపూడి నారాయణ రెడ్డి గారు పూజా కార్యక్రమాలు చేయించుకున్నారు. వారు వేదిక మీద వచ్చే సంవత్సరం కూడా మాకే అవకాశం ఇవ్వాలి, తప్పకుండా మేము చేయించుకుంటామని చెప్పి వారు అనుకున్నారు. కానీ వాళ్ళ నాన్నగారు ఈ మధ్య కాలంలోనే స్వర్గస్థులైన కారణం చేత ఈ సంవత్సరానికి వారు పూజా కార్యక్రమాలు ఆపారు. వచ్చే సంవత్సరం చేయించుకుంటారు. నారాయణ రెడ్డి గారు పోయిన సంవత్సరం ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపించి సుమారుగా ఆయన స్వభావం ఎంత గొప్పదంటే ఆ రోజు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయిందండి ఒక వార్షికోత్సవానికి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతున్నామా? నాలుగు లక్షల రూపాయలు ఊరేగింపులు అన్ని పెట్టి చాలా ఘనంగా చేస్తాం. మరి అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకో యాభై వేలు తీసుకొచ్చి ఇచ్చారు. ఎందుకంటే చాలా ఖర్చు అయింది కదంటే మీకు ఇవ్వట్లేదు, అమ్మవారికి ఇస్తున్నాను నేను, తీసుకోండి అని చెప్పి యాభై వేలు విరాళం కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఆ కార్యక్రమం ఈ సంవత్సరం ఇలా ఎందుకు జరుగుతుందో కూడా చెప్తున్నానమ్మా. మనం విజయదుర్గ నిలయం కట్టుకోవాలని సుమారుగా పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ అరవై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారి కొలువైంది కాబట్టి ఇక్కడ స్థలాలు అమ్మడానికి ఎవరు ముందుకు రారు. ఎందుకంటే అన్ని వీధులు ఉంటాయి, చాలా వీధులు ఉంటాయి, కానీ ఇంత వైభోగం ఇంత కళ ఎక్కడా రాదు. ఆ మాట ద్వారంపూడి ఈశ్వరరెడ్డి గారి దగ్గరికి నా ఫ్రెండ్ ఆయన, ఆయన దగ్గర కూడా ఒక కారణం గురించి వెళ్ళినప్పుడు ఒక కోటి రూపాయలు ఇచ్చినా మీ ఈదిలో జరుగుతుంది, మా ఈదిలో జరుగుతుంది, నాకు చాలా ఆనందంగా ఉందని ద్వారంపూడి ఈశ్వరరెడ్డి గారు కూడా నాకు చెప్పడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతున్నారు. ఇలాంటి వీధిలో ఇల్లు అమ్మాలంటే, స్థలం అమ్మాలంటే ఎవరు ఒప్పుకోరు. అంత త్యాగం చేయాలంటే వారు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి భక్తులై ఉండాలి. సరే, దేవీ కమిటీ వారు నిజంగా మాకు అందరూ అన్ని విధాలుగా చెప్తున్నారు, కానీ సత్సంగ అభివృద్ధికి దేవీ కమిటీ వారు మాకు ఒక గుండెకాయలో వెనకాల నిలబడి ఏ కార్యక్రమం అయినా సరే మీరు చెయ్యండి మేము ఉన్నామని చెప్పి వెనకాల అండదండగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు శ్రీ దేవీ కమిటీ వారు. ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ద్వారంపూడి ఈరెడ్డి గారిని అడిగి సాయిభవాని గురుభవాని గారు మహేంద్రవాడ వచ్చి ఇక్కడ సత్సంగం పెడతామంటే ఇక్కడ అమ్మవారికి పేరైతే ఉంది కానీ సరైన గుడి లేదు. అక్కడ పైన కూర్చుంటే పది మంది కంటే ఎక్కువ పట్టు చిన్న గుడి ఉంది. సత్సంగం ఎక్కడ చేయాలంటే ఇంకా విశాలమైనటువంటి అప్పటికి శివాలయం ఉంది, విష్ణాలయం ఉంది, కానీ దేవీ సెంటర్లోనే పెట్టాలన్న సాయి గురుభవాని గారికి ఎందుకు అనిపించిందో తెలియదు. కానీ అరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న అమ్మవారి శక్తి ఏంటో తెలియదు, ఇక్కడ సత్సంగాన్ని పెట్టారు. అప్పుడు ఏ దిక్కు లేదు, రోడ్డు మీద బల్ల పెట్టుకుని రోడ్డు మీద కూర్చుని వానకు తెలిసి వర్షానికి తెలిసి మంచుకి ముద్దయి ఎండాకాలం అయితే ఆ యొక్క ఉడికి కూడా విపరీతమైన రోడ్డు కాలిపోతూ ఉండేది, బరక వేసుకునేవాళ్ళు. అలా చేసుకున్నటువంటి సత్సంగాన్ని కొన్ని సంవత్సరాల తర్వాత పక్కనే స్థలం రావటం, అప్పుడు కూడా కొనుక్కోవడం, మరి అది బాగా ఇరుకైపోయింది, పాత బిల్డింగ్ గోడలు పోయి రేకులు పోయి కొత్త సత్సంగం కావాలని దేవీ సెంటర్ కమిటీ వారిని అడుగుతూ ఉన్నాం మేము. మీరు కొంటారా కొంటారా, కడతారా కట్టరా, మూడు వందల సత్సంగంలో నెంబర్ వన్ అంటున్నారు, ఇక్కడ ఏమో సరైన సత్సంగం లేదు. ఏ ఊరు నుంచైనా అధినాథ వస్తే కాళ్ళు కొట్టుకోవడానికి నీళ్లు సౌకర్యం లేదు, ఎవరికైనా ఏ టాయిలెట్స్ కన్నా వెళ్దామంటే కనీసం ఆ సౌకర్యం కూడా లేదు. మరి కార్యక్రమాలు పెద్దగా జరుగుతున్నాయి. దేవీ నవరాత్రులు అయితే ఆరు వందల మంది వచ్చి ఇక్కడ భిక్ష చేస్తున్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు అన్ని ఇళ్ళు కూడా వాడుకుంటున్నామండి. ఇక్కడ పేర్లు పెడుతున్నాం, మీరు ఇంట్లో ఉన్న అరిటాకులు అవి పెడుతున్నాం, అక్కడేమో వంటగా చేస్తున్నాం. ఇలా ఒక ఐదు ఆరు మందిని అడిగి అన్ని సామాన్లు అక్కడ పెట్టుకుంటున్నాం, వంట చేస్తున్నాం. మరి ఇలా చాలా ఇబ్బందులు వస్తున్నాయి, మాకు ఒక భవనాన్ని ఏర్పాటు చేస్తారా చేయరని అడిగేసరికి దేవీ కమిటీ వారు మరి స్థలం ఎవరు ఇవ్వట్లేదని చెప్పి అడిగేసరికి మన రాంబాబు గారు, తాడి రాంబాబు గారు నేను ఇస్తాను స్థలం అని చెప్పి ముందుకొచ్చి వారు కొన్న ధరకే స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఒకసారి వారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఎంత ఇచ్చినా ఎవరన్నటువంటి స్థలాన్ని వారు ముప్పట్లో వచ్చినటువంటి ఇల్లుని కొన్న స్థలానికి కొన్న రేటుకే ఆ యొక్క ముందుకు వచ్చారు రాంబాబు గారికి. తాడి ఈరెడ్డి గారు వాళ్ళ నాన్నగారి పేరు ఒకటి అడిగారు, వారు వారి నూతన భవనం పైన వేస్తాం. సరే, పాతిక లక్షలు కావాలి, కానీ మన సత్సంగం పొలమూరు సత్సంగంలో ఉన్నటువంటిది ఏంటంటే ఒక గోడ మీద ఒక చిన్న పేరు చూసాను నేను, చేసినది ఎక్కడికి పోదు, చేయనిది ఎన్నటికి రాదు. అంటే మనం చేస్తూ ఉంటే మనకు వస్తూ ఉంటుందని చెప్పి శివాలయం కడుతున్నారంటే యాభై ఏళ్ళు సత్సంగం తరపు శివాలయానికి ఇచ్చాం మన ఊరు శివాలయానికి. ఒకసారి చప్పట్లు కొట్టండి, మా మంచి పని అయితే. అలాగే పక్కనాల సాయి ఆనందాశ్రమం బాబా గారు ఆశ్రమం కడుతుంటే ఒక పాతిక వేలు సత్సంగం డబ్బులు తీసుకెళ్లి అక్కడ ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో వేణుగోపాల స్వామి గుడి కడుతున్నాం అంటే యాభై ఐదు వేల రూపాయలు సత్సంగం డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్కడో రామచంద్రపురం దగ్గర మన మాచవరం దాటిన తర్వాత ధ్వజస్తంభం గుడి కట్టేశారంటే వెంకటబాబు ధ్వజస్తంభం లేదట. అక్కడ ఎవరిని అడిగినా ఊళ్ళో పెద్దగా ఇంట్రెస్ట్ చూపట్లేదట. మన సత్సంగంలో ఎలా చేస్తారో వాళ్ళ బంధువుల ద్వారా తీసుకుని వచ్చి ఇక్కడికి వచ్చి అడిగారు, మీరు ఏమన్నా సాయం చేయండి అంటే ఆ గుడి ఉంది ఆల్రెడీ ధ్వజస్తంభానికి అని చెప్తే అప్పుడు ఒక పన్నెండు వేల రూపాయలు వారికి కూడా అందజేయడం జరిగింది. అలాగే ఎవరికి ఏదైనా కష్టం కలిగినా సత్సంగం డబ్బులు కాకపోయినా మన భక్తులు అందరూ కూడా చేసుకుని కష్టాల్లో ఉన్న వాళ్ళ ఆదులు ఆపదలో అందరికీ చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఇంకా మన దగ్గర అన్ని పోను ఆరు లక్షలు నిలవ ఉందమ్మా సత్సంగానికి. ఆరు లక్షల నిలవతో పాతి లక్షల స్థలం ఎలా కొంటాం మనం? కొనలేము. అప్పుడు దేవీ కమిటీ వారు మేము ఇస్తామని చెప్పి పంతొమ్మిది లక్షల రూపాయలు దేవీ కమిటీ వారు వేసి ఇరవై ఐదు లక్షలు పెట్టి అక్కడ స్థలాన్ని కొనేశారు. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాగ్ కట్టుకుని సంచి పెట్టుకుని ఒక మందిని తీసుకుని వెళ్ళాలి. వెళ్ళి అంటే అయ్యగారు మీరు అందిస్తారు, బాబు గారు మీరు అందిస్తారంటే నిజంగా అన్ని తిరగాలి, పూర్తి అవ్వాలి. రెండు అంతస్తుల భవనం కింద వంటలు చేయడానికి పైకి సత్సంగం చేసుకోవడానికి ప్లాన్ చేసుకున్నాం. మరి చాలా డబ్బు అవసరం అవుతుంది. ఎలాగా ఎలాగా అనుకున్నాం. మనం చెప్పినట్టుగా చేసినది ఎక్కడికి పోదు, చేయనిది ఎన్నటికీ రాదని సందాన్ని తిరిగితే ఒక్కొక్క మహానుభావుడు అడగకుండా ఇందాక మహేంద్రవాడ సత్సంగంలో మన ఊళ్ళో కూడా ఇస్తారు. నిజంగా మన ఊళ్ళో కూడా అంతమంది భక్తులు ఉన్నారు. అయినా తిరిగి వసూలు చేయక్కర్ లేకుండా మన తాడి సత్యరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు వారిద్దరు అన్నదమ్ములు ముందుకొచ్చి ఎంతైనా పర్వాలేదు మేము కట్టించిస్తామని చెప్పి వారు ముందుకొచ్చి ఒకసారి బాగా వినండి, ప్రతి పాంప్లెంట్ పైన నేను వేసిన మాట సత్యమైంది. చేసినది ఎక్కడికి పోదు, చేయనిది ఎన్నటికీ రాదు. మనం ఎవరిని అడగక్క లేకుండా అన్నదమ్ములిద్దరు ముందుకొచ్చి ఆ యొక్క మందిరాన్ని నిర్మింపజేస్తారు. పూర్తిగా పనులు అయిపోతున్నాయి. ఇంకొక నెల రోజుల్లో నూతన విజయదుర్గ నిలయంలో మనం అందరం కూడా అడుగు పెడతాం. చక్కగా విశాలమైనటువంటి భవనం, నిజంగా మణిదీపంలో మనం వెళ్ళి కూర్చున్నాం అన్నట్టుగా ఉంటుంది. ఆ కార్యక్రమం కూడా మరి చక్కగా జరుగుతుంది. ఈ రకంగా ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్పానంటే మన దగ్గర ఉన్న డబ్బులు అయిపోయినాయి అని చెప్పడానికి అనమాట.
అర్థమైందా? డబ్బులు అయిపోయినాయి. మరి ఇప్పుడు వాచ్ కోసం చేయాలంటే సుమారు లక్ష రూపాయలు ఉండాలండి. ఎందుకంటే నేను మహేంద్రవాడ వెళ్ళి కొప్పవరం వెళ్తున్నాం, చిన్న చిన్న సత్సంగాలు కూడా టిఫిన్లు పెడుతున్నారు. ఎంత పేరున్న సత్సంగంలో టిఫిన్లు పెట్టలేదు అనుకోండి, టిఫిన్లు పెడతారు అనుకున్నాం, టిఫిన్లు పెట్టలేదు, పులిహోర పాయలు ఇప్పించారు, ఇప్పుడు ఏం వండుకుంటాం అని తిట్టుకుంటారు కదా. అందుకని టిఫిన్లు పెట్టాలి. టిఫిన్లు పెట్టి సత్సంగం చేయాలంటే లక్ష రూపాయలు తక్కువ కాకుండా అవుతుందండి. ఈ వీడియోలకి, మైక్ సెట్లకి, లైట్లకి, టెంట్లకి లక్ష రూపాయలు అవుతుంది. మన దగ్గర చూస్తే ఈ సంవత్సరం నుంచి అబద్ధం ఆడలేదు, ఎందుకంటే నారాయణ రెడ్డి గారు అప్పుడు యాభై వేలు ఇచ్చారు. యాభై వేలతో పాటు ఇంకొక నలభై వేలు, ముప్పై వేలు, ఒక డెబ్బై వేలు, ఎనభై వేలు ఉన్నాయి ఉన్నాయి కదా అని చెప్పి ఆ ఖర్చు పెట్టేస్తే రేపు పొద్దున్న నూతన విజయదుర్గం వస్తుంది. కరెంటు బిల్లు కట్టడం కన్నా మన దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఒక నిధి ఉండాలి కదా అని చెప్పి ఆలోచించి వాచ్ కోసం పైన చేద్దాం, పైన సత్సంగంలోనే ఏదో మన ఊరిలో ఏకైతే ఒక వంద మందికి పెట్టడంలో పెట్టేసి ఆ ఇరవై తొమ్మిదో వాచ్ కోసం అయిపోయిందని చెప్పేద్దాం అని చెప్పి అనుకున్నాం. కానీ మనం ఊరుకున్నా, మనం అనుకున్నా, మనం అనుకున్నది ఒకటి, అమ్మవారు అనుకున్నది ఒకటి. మన తాజ్ సుబ్బారెడ్డి గారు చల్లయ్యమ్మ దంపతులు కాకేశారండి అన్నారు. వారు పిలిచి ఈ సంవత్సరం ఎవరు చేసుకుంటున్నారు బాబు పూజ అని అడిగారు. ఎవరు లేరంటే నారాయణ రెడ్డి గారు వచ్చే సంవత్సరం చేసుకుంటారట, వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు కదంటే, అయితే మా కుమార్తె మా అల్లుడు మా అమ్మాయి చేసుకుంటారు. అలాగే కాకినాడ నుంచి మరి వారు, రాయవరం నుంచి మరి వారి బంధువులు వాళ్ళ పేర్లు చెప్పారు, ఇప్పుడు చెప్తానమ్మా వారు చేయించుకుంటామని చెప్పి వారు ముందుకు వచ్చారు. అప్పుడు నేను చెప్పాను, దగ్గర దగ్గర ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అవుతాయండి, మరి అన్ని బాగా చేయాలంటే అంటే వారు కూడా పోయినసారి నారాయణ రెడ్డి గారు ఎలా సపోర్ట్ చేశారు అలాగా ఎంతైనా పర్లేదు బాగా చేయండి, అందరికీ టిఫిన్లు పెట్టండి, టీలు ఇవ్వండి, బాగా వాచ్ కోసం చేయండి, అధినేత అందరినీ బాగా చేయండి అని చెప్పి వారు ప్రోత్సహించారు. అందుకని ఈ వాచ్ కోసం ఇంత ఘనంగా జరగడానికి కారణం పరోక్షంగా అమ్మవారు అయినప్పటికీ కూడా ప్రత్యక్షంగా మన తాడి సుబ్బారెడ్డి గారు, చల్లయ్యమ్మ దంపతులు, వారు సొసైటీ ప్రెసిడెంట్ గారు, మన గ్రామ పెద్దలు, వారు కూడా ఈ వీధిలోనే ఉంటూ అన్ని కార్యక్రమాలకు సహకరిస్తూ ఉన్నారు. వారి సగౌరవంగా మనందరం కూడా చప్పట్లు కొట్టి వేదిక మీద వారి బంధువులు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. వారి సిరి సత్కారం రావాలి సుబ్బారెడ్డి గారు. వ్యాపారంలో లాస్లు వచ్చినా, వారి ఉద్యోగంలో లాస్లు వచ్చినా అంత బాధపడదేమో కానీ తూర్పుపేటలో సత్సంగం ఆగిపోయిందంటే పాపం ఆయన మన నిజంగా సొంత కొడుక్కి కష్టం వచ్చినట్టుగా చెప్తున్నారు. తూర్పుపేటలో సత్సంగాన్ని నిలబెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. సత్సంగం అంటే అంత గొప్పదమ్మా, ఒకసారి చప్పట్లు కొట్టండమ్మా. దయచేసి సత్సంగాన్ని ఆఫ్ చేసేయాలి, సత్సంగాన్ని పాడు చేసేయాలి అని ఎవరు కూడా అనుకోవద్దు, అది మహాపాపం. సత్సంగాన్ని బాగు చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. నారాయణ రెడ్డి గారు చక్కగా కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అద్భుతమైన మండపాన్ని ఏర్పాటు చేశారు. మన మాటలు అవకాశం ఉన్న వారు వెళ్ళి అక్కడ సత్సంగాన్ని కూడా చేయడానికి ప్రయత్నం చేద్దాం. మరి మన ఊర్లో ఐదు సత్సంగాలు ఉన్నాయి. కాలువతల మా గురుమాత గారి సత్సంగం, మూలవీధిలో మన సలపా సత్యనారాయణ స్వామి గారి సనాతన సత్సంగం, మరి మూలవీధి, అదేవిధంగా తూర్పుపేట కాలనీ, ఇలా అన్ని సత్సంగాలను కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఎవరు కూడా సత్సంగం అంటే మామూలు విషయం కాదు, ఎన్నో జన్మల పుణ్యం ఉంటే గానీ సత్సంగానికి వచ్చే అదృష్టం మనకి దక్కదు. మరి ఆ విధంగా ఈ సిరి సత్కార కార్యక్రమాన్ని కూడా వీక్షించి అందరూ కూడా వెళ్ళాలి. సుబ్బారెడ్డి గారు, చల్లయ్య గారు అందరూ ఒకసారి వేదిక మీద తప్పనిసరిగా రావాలి. ఇస్తారండి బాపారెడ్డి గారు.
పరాశక్తికి అమ్మ వచ్చిందే, తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవాని వచ్చిందే, అమ్మ వచ్చిందే, తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవాని వచ్చిందే.
సభ్యులందరూ కూడా వేదిక మీదకి వచ్చేయండి. అలాగే సిరి సత్కారం చేయడానికి డాక్టర్ గారి దంపతులు రాంపూర్ రెడ్డి గారు, లలితారాణి దంపతులు కూడా వేదిక మీదకి వచ్చి ముందుగా ఒకసారి అందరూ కూడా వీక్షించిన తర్వాత కార్యక్రమానికి అధినేతలకు ఒక గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. సత్సంగాల్లో ఆ గిఫ్ట్ ని చక్కగా వినియోగించుకోవాలి. సత్సంగ అధినేతలందరికీ కూడా సిరి సత్కార కార్యక్రమం ఉంది. మన పెద్దలు, గ్రామ పెద్దలు రావాలండి. అలాగే చక్రవర్తి గారు, గంగిరెడ్డి గారు ఒకసారి ఇక్కడికి వచ్చి మాకు రెండు విషయాలు చెప్పి తిరిగాను.